Hi, welcome back to our channel. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ని ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేయాలో డీటెయిల్గానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదైతే చాలా ఈజీ ఉంటుందండి. సో ఎక్కడ కూడా మీరు మిస్ చేయకుండా పిన్ టు పిన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ అయితే కాటన్ లైనింగ్ 51 మీటర్ తీసుకున్నాను and main fabric 1 metre and 2 saris అయితే తీసుకున్నాను. అదేవిధంగా క్రేప్ లైనింగ్ కూడా నేను తీసుకున్నానండి. సో ఇప్పుడు మనం యోక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. సో మనం ఖచ్చితంగా యోక్ పార్ట్కి కాటన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. యోక్ పార్ట్ని కోసం నేను కాటన్ ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ అయితే వేసుకున్నానండి. నేను యోక్ పార్ట్ లెంత్ అయితే 15 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. సో మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 15 సెంటీమీటర్స్ అయితే తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా సేమ్ యాజ్ యూజువల్గా షోల్డర్ ఒక 6 ఇంచెస్ తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా నేను ఒక 6.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. సో తీసుకొని ఇప్పుడు నేను ఏ విధంగానైతే మార్క్ చేశానో అలా ఒకటి ఎల్ షేప్లో ఒక బాక్స్ విధంగానైతే డ్రా చేశాను. డ్రా చేసి మనకు ఆర్మ్స్లో మిడిల్ పాయింట్ నుంచి ఒక చిన్నగా కర్వ్ తీసుకున్నాను. అదేవిధంగా చెస్ట్ అయితే ఇక్కడ 36 ఇంచెస్ ఉందండి. సో 36 ఇంచెస్ని డివైడెడ్ బై 4 చేయాలి. యాక్చువల్ ఇక్కడ 38 ఇంచెస్ ఉంది. సో అంటే 9.5 అయితే వస్తుంది. సో అక్కడికి ఒక మార్క్ చేసుకున్నాను. అదేవిధంగా మన బస్ట్ పాయింట్ ఎంత ఉంటే అది డివైడెడ్ బై 4 చేసుకోవాలి. చేసుకొని నేను ఖర్చుకు ఒక పాయింట్ అండ్ మార్జిన్కి ఒక 2 ఇంచెస్ అయితే ఈ విధంగానైతే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగా డ్రా చేసుకున్నానో ఆ విధంగానైతే కట్ చేశాను. మోస్ట్లీ అందరికీ యోక్ పార్ట్ కటింగ్ అయితే వచ్చే ఉంటుంది కదా అండి. ఏం లేదు, chest point divided by 4 and bust point divided by 4 అయితే చేసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను జాయింట్స్ ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగానైతే ఇండివిజువల్గా తీసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులో నేను బ్యాక్ పార్ట్కి నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఎట్లాగో మనం బక్రం వేస్తాం కాబట్టి విడ్త్ 3 ఇంచెస్, డౌన్ అయితే 7 ఇంచెస్ తీసుకున్నానండి. సో కస్టమర్ ఏంటంటే ఎక్కువ బ్రాడ్నెస్ అయితే వద్దు అని చెప్పారు. సో అలా డ్రా చేసుకొని ఒక ఎల్ షేప్ బాక్స్ అనేది డ్రా చేసుకొని ఈ విధంగానైతే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే ఒక యూఎస్ క్లయింట్ కోసం అయితే నేను డిజైన్ చేశానండి.
ఇప్పుడు నేను ఫ్యాబ్రిక్ వేసుకున్నాను కదండి, అది హ్యాండ్స్, I mean trees, animals మనకు ఏ డైరెక్షన్లో ఉన్నాయో చూసి వేసుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకున్నామంటే మనం వేసుకున్నాక ప్రింట్ అనేది రివర్స్గా వస్తుంది. ఇప్పుడు ట్రీస్ అనేవి పైన సైడ్ ఉన్నాయండి. సో పైన నేను కొంచెం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ను వదిలేసాను, ఎందుకంటే అవి డోరీస్ కోసం అయితే పనికొస్తాయి. డోరీస్ అనేవి టర్న్ చేయడానికి సాఫ్ట్గా ఉన్న క్లాత్ అయితే చాలా బెటరు. సో అలా నేను ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్స్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా అదే క్లాత్లో మనం ఎట్లాగూ హ్యాండ్స్ను కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ సో సాఫ్ట్గా ఉన్న క్లాత్ని అయితే నేను తీసుకొని పక్కన పెట్టేశాను. కస్టమర్ ఏం చెప్పారంటే హ్యాండ్స్ అయితే సేమ్ ప్రింట్లో వద్దని చెప్పారండి, వాళ్ళు రఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటానని చెప్పారు. సో అందుకని నేను హ్యాండ్స్ తీయలేదు. ఇప్పుడు నేను పేపర్ పైన చూపిస్తున్నాను చూడండి, ఇట్లా జిగ్జాగ్గా మార్క్ చేశాను కదా, అంత గ్యాప్ ఉండాలన్నట్టు. సెకండ్ దానికి లైన్స్ డ్రా చేశాను, అంటే డిఫరెన్షియేషన్ తెలియడానికి కోసం. థర్డ్ చూడండి, ఇట్లా స్టార్స్ పెట్టాను, అంటే మనకి ఈ విధంగా 3 లేయర్స్ రావాలి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా 3 లేయర్స్ రావాలో. ఫస్ట్ మనకు టోటల్ లెంత్ 52 అండి. యోక్ పార్ట్ లెంత్ మనకు 14, ఎందుకంటే ఖర్చులకు బోను మనకు 14 మిగులుతుంది. అంటే మనకు బాటము 38 సెంటీమీటర్స్ ఉంటుంది, 38 ఇంచెస్ ఉంటుంది. సో మనం ఎట్లాగో ఖర్చులకు హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తాం కదా, సో 39 ఇంచెస్ అయితే మనకు బాటమ్ లెంత్ ఉండాలి. సో ఫస్ట్ లేయర్ ఎంత లెంత్ ఉండాలంటే 39 ఇంచెస్కి మనము వైర్ పీకో చేస్తాం కాబట్టి 4 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే వైర్ పీకో చేస్తే అది పైకి లేస్తుంది, ఎగ్జాక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా షార్ట్ అవుతుంది. సో అందుకని ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేస్తే ఎగ్జాక్ట్గా మనం స్టిచ్ చేసేసరికి 39 ఇంచెస్ వస్తుంది, ఎందుకంటే అది వైర్ పీకో వల్ల బౌన్సీగా పైకి వస్తుంది. నెక్స్ట్ 43 ఇంచెస్ అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. ఇందులో నుంచి సెకండ్ లేయర్కి మనకు గ్యాప్ ఉండాలి కదా, నేను గ్యాప్ అనేది 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ థర్డ్ లేయర్కి కూడా మనం 6 ఇంచెస్ గ్యాప్ తీసుకోవాలి. ఇలా ఫస్ట్ లేయర్ని మనము 43 అంటే కంప్లీట్ లెంత్ తీసుకోవాలి. సెకండ్ లేయర్ని మనం గ్యాప్ ఇచ్చి 37 తీసుకోవాలి. అండ్ థర్డ్ లేయర్ని ఇంకొంచెం గ్యాప్ ఇచ్చి 31 ఇంచెస్ అయితే 31 సెంటీమీటర్స్ అయితే తీసుకోవాలి. అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే మళ్ళీ రివైజ్ చేసి అయితే చూసుకోండి. చాలా డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా ఈజీ కూడా. మనం ఈ విధంగా తీసుకుంటే కరెక్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను 3 లేయర్స్ అయితే కట్ చేసుకున్నానండి. అది అంబ్రెల్లా సర్కిల్ కట్ చేసుకోవడం వెరీ ఈజీ కదా, సో అందుకని నేను ఆ క్లిప్ అయితే తీయలేదండి. అన్నీ ఫుల్ సర్కిల్తో తీసుకున్నాను. ఈ విధంగా కోన్ షేప్లో అంటే ఫుల్ సర్కిల్ తోటి తీసుకున్నాను. ఎందుకంటే 4 ఫోల్డ్స్ వేసి తీసుకున్నానండి. ఫుల్ గేరా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగానైతే క్రేప్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను చూడండి. అదే విధంగా ప్రతి ఫ్యాబ్రిక్ అయితే కొన్నింటికి అటాచ్మెంట్స్ పడిందండి. అలా నేను అన్ని లేయర్స్కి అయితే ఈ విధంగానైతే కంప్లీట్గా అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది యోక్ పార్ట్ అయితే మనం అటాచింగ్ అయితే వచ్చు కదా. నేను బిఫోర్ వీడియోలో చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరికైనా డౌట్ ఉంటే బిఫోర్ వీడియోస్ అయితే చెక్ చేయండి. నేను ఈ విధంగానైతే యోక్ పార్ట్ని అయితే అటాచ్ చేసుకున్నానండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇప్పుడు 3 లేయర్స్ ఉంటాయి కదా, ఈ 3 లేయర్స్ని స్పేసిల్ కంటేనే యాజ్ యూజువల్గా జారిపోతుంది అండి. సో 3 లేయర్స్ని పైన అటాచ్ చేసుకున్నాను. అదేవిధంగా సైడ్స్కి కూడా అటాచ్ చేసుకున్నాను. ఎందుకంటే సైడ్ కూడా మనకు ఈవెన్గా రావు, ఒకవేళ అటాచ్ చేసుకోకుంటే జారిపోతూ ఉంటుందండి. కొంచెం వెయిట్ ఉంటుంది స్పేసిల్కి, ఇది గ్లాసీ స్పేసిల్కి అయితే వెయిట్ ఉంటుంది. సో ఈ 3 లేయర్స్ని నేను ఇక్కడ అటాచ్ చేసుకున్నాను. తర్వాత ఈ 3 లేయర్స్ని ఫస్ట్ పెద్ద లేయర్, సెకండ్ చిన్న లేయర్, లాస్ట్కి అన్నట్టుగా, అంటే చిన్న లేయర్ మనకు పైన రావాలి, మిడిల్ లేయర్ మిడిల్లో రావాలి. అలా నేను 3 లేయర్స్ అయితే అటాచ్ చేసుకున్నాను. సేమ్ హ్యాండ్స్ మనకు అంబ్రెల్లా హ్యాండ్స్ రావాలి. నేను అంబ్రెల్లా హ్యాండ్స్ లాగానైతే సేమ్ సర్కిల్ మోడల్లో కట్ చేసుకొని లోపల మేడం స్లీవ్స్ కావాలని చెప్పారు. సో స్లీవ్స్కి అయితే లైనింగ్ అటాచ్ చేసుకున్నానండి. ఆ విధంగా అటాచ్ చేసుకొని పైన మనం ప్రిపేర్ చేసుకున్న అంబ్రెల్లా హ్యాండ్ని మధ్యలో ఒక స్లిట్ ఇచ్చేసి ఈ విధంగానైతే అటాచ్ చేసుకున్నాను. మనకి ఇక్కడ కొంచెం అన్ఈవెన్గా ఉంటుంది ఇది. తర్వాత నేనైతే నీట్గా కట్ చేసుకున్నానండి. ఇలా నేను 2 హ్యాండ్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా 2 హ్యాండ్స్ని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా పైనుంచి అయితే అటాచ్ చేయాలండి. చాలా ఈజీ. ఎప్పుడైనా షార్ట్ లేయర్ అనేది పైకి రావాలి, అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది యోక్ పార్ట్కి నేను అటాచ్ చేశాను చూడండి. యోక్ పార్ట్కి చిన్న లేయర్ పైన వచ్చింది, పెద్ద లేయర్ కొంచెం కింద, లోపల హ్యాండ్స్ వచ్చాయి. దీన్ని నేను ఇట్లా ఓవర్లాక్ అయితే చేశాను కంప్లీట్గా. తర్వాత ఇప్పుడు మనం ఈ యోక్ పార్ట్కి బాటమ్ పార్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలండి. 2 సైడ్స్ అయితే నేను అటాచ్ చేసుకున్నాను, ఎందుకంటే అటాచింగ్ అందరికీ వచ్చు కదా, సో నేను అదైతే చూపించలేదండి. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక సైడ్ అయితే మనం జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ అనేది మనకు టైట్ లూజ్ కోసం అయితే మేడం డోరీస్ పెట్టమన్నారు. సో నేను ఆ విధంగానైతే డోరీస్ పెట్టేశాను. సో సైడ్కి అయితే ఈ విధంగా అటాచ్ చేసేసుకొని మొత్తం డ్రెస్ని అయితే అటాచ్ చేశాను. అటాచ్ చేసి దీనికి వైర్ పీకో చేయడం వల్ల కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ అయింది.
I hope ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఇలాంటి ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ రావాలంటే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఇంకొంతమందికి అయితే ఇది యూజ్ అవుతుంది, వ్యూస్ అయితే చాలా బాగా వస్తాయి. అదేవిధంగా ప్లీజ్ ఫాలో my Instagram అండి. అందులో కూడా కొన్ని అప్డేటెడ్ కొత్త కొత్త వీడియోస్ అయితే ఫాస్ట్గా అప్లోడ్ చేస్తాను. ఎవరు మిస్ కాకూడదు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కాకపోతే నేను షార్ట్కట్ వేలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. Thank you for watching. Bye. చూడండి 3 లేయర్స్ ఏ విధంగా వచ్చేసాయో. ఇలా నేను 3 లేయర్స్ వేసుకున్నానండి. చాలా బౌన్సీ లుక్, ఎంత క్యూట్గా ఉందో. సో మనం ఈ వీడియోను పార్క్లో తీస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. కాకపోతే మనం ఇండోర్లో తీసాం కాబట్టి ఈ విధంగానైతే లుక్ ఉంది. నాకైతే ఈ డ్రెస్ పర్సనల్గా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ, మీరు ట్రై చేయండి, ఈజీగా కుట్టేసేయచ్చు. Thank you for watching. Bye.